నమః. ఓం కరుణాయే నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయే నమః. ఓం పద్మహస్తాయే నమః. ఓం పద్మాక్ష్యే నమః. ఓం ప్రభాయే నమః. ఓం చంద్రవదనాయే నమః. ఓం చంద్రాయే నమః. ఓం చంద్ర సహోదర్యే నమః. ఓం చతుర్భుజాయే నమః. ఓం చంద్రరూపాయే నమః. హ్లాదజనన్యే నమః. ఓం పుష్ట్యే నమః. ఓం శివాయే నమః. ఓం శివకర్చ్యే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయే నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం తుష్ట్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. ఓం శాంతాయే నమః. ఓం శుక్లమాల్యాంబరాయే నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వనిలయాయే నమః. ఓం వరారోహాయే నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయే నమః. ఓం ఉదారాంగాయే నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్యే నమః. ఓం సిద్ధయే నమః. ఓం స్త్రైణ సౌమ్యాయే నమః.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా తయారు చేసుకున్నారనమాట. లక్ష్మీదేవి ఫోటోకి కాసు దారం, వైట్ దారంకి పసుపు కలిపి రాసి కాసు పెట్టుకుంటారనమాట. కలసంకి యథా ప్రకారంగా గాజులు, 3 కలర్ గాజులు వేస్తారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా తయారు చేసుకున్నారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా పూజ జరుపుకున్నారు. నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే యాని కా సంభవః త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే అన్యథా శరణ చెప్పుకుని విన్నవించుకోండి. బాగా ప్రార్థన చేసుకోండి అమ్మా. విజయామి శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. నాథుడా, రహస్యమై పావనమైన ఒకానొక శుభవ్రతమును నాకు తెలుపుము అని లోకముల మేలు కోరినదై అడిగాను. అంతటా ఈశ్వరుడు పార్వతితో ఇట్లనియ, ఓ పార్వతి, వ్రతములలోనెల్లా ఉత్తమమైన వ్రతం ఒక్కటి ఉన్నది. అది సకల సంపదలకు మూలమైనది. శీఘ్రముగానే పుత్ర పౌత్రులను ఒసగునది. ఈ పావన వ్రతము వరలక్ష్మీ వ్రతం. దేవతాయై నమః. ఉద్వాసనం సమర్పయామి. క్షేమాయ పునరాగమనాయ చ. కాసి నీళ్లు, అక్షతలు, పూలు తీసుకునమ్మా. అర్వేణ జానామి క్షమస్వ పరమేశ్వరి అపరాధ సహస్రాణి సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. స్వస్తి ప్రజాభ్యః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకం నోతిభిః సీదసాదనం. ఓం మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రావణ మంగళ గౌరీ వ్రతము.
ఫ్రెండ్స్, ఇగోండి, లాస్ట్కి పూజ అయిపోయి వచ్చేసింది. కథ కూడా విన్నాం కదా, మంగళహారతి అనమాట.